కలిసాను కాబట్టి నేను కొత్తగా నేను I save it. నాకు ఇంకొక 2 రోజుల్లో I think రోజుకొకసారి మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను ఏదో ఒక రకంగా. So I will save it for then. But ఈరోజు అంతా మీరందరూ చాలా ఆకలిగా కనిపిస్తున్నారు, చాలా క్వశ్చన్స్ ఉన్నట్టున్నాయి. So we will jump into the Q&A.
Absolutely, absolutely, yes.
ఆకలి అంటున్నారు, పక్కనేమో రెడీగా పెట్టుకున్నారు,
అది మీకోసం కాదు సార్, నా కోసం. నేను కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవడం కోసం. యా,
భయపెడుతున్నారేమో అని.
లేదు సార్, మిమ్మల్ని భయపెడితే ఎలా సార్, మీతో చాలా పనులు ఉంటాయి మాకు. యా.
సరే, అంటే మీరు ఇప్పుడే చెప్పారు పూర్వం నోస్టాల్జియా కొంచెం ముందుగా రిలీజ్ చేసేవాళ్ళు, 15 రోజుల పాటు దాన్ని మాట్లాడుకునేవాళ్ళు అని చెప్పేసి. బట్ దీని వెనకాల ఈ డిఫరెంట్ మూవీ అంటే డిఫరెంట్ అని పదం అంటే ఇన్ the sense మీరు చేసే మూవీల్లో డిఫరెంట్ మూవీకి జనాల్ని ప్రిపేర్ చేయడం కోసం అని కూడా అనుకోవచ్చా?
అర్థం కాలేదు సార్.
ఈ ట్రైలర్ ఇంత ముందుగా వదలడం కానీ, సెన్సార్ ఇంత ముందుగా, ఇదంతా కూడా జనాల్ని ఈ సినిమా పట్ల ప్రిపేర్ చేయడానికి కూడా అనుకోవచ్చా?
No, actually the most prepare చేయడానికి ఏం కాదు సార్, ఎందుకంటే actually the most violent shot of the teaser and trailer రెండు కలిపి చూసుకుంటే టీజర్లో పడిపోయింది మోస్ట్ వైలెంట్ షాట్. సో అదే ప్రిపేర్ చేసేసింది. It is just that excitement పెంచడానికి. అంటే ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే ఇప్పుడు రీసెంట్గా వైలెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా violence for the sake of violence అని డౌట్లు వస్తున్నాయి. ముందు ఆ డౌట్ క్లారిఫై చేసేయాలి.
అదే ట్రైలర్లో ఫస్ట్ షాట్ అందుకే వేసినట్టున్నారు.
ఏది? నో, అంత ఆ షాట్ గురించి స్పెషల్గా ఆలోచించలేదు. కానీ మన సినిమా తాలూకు ట్రైలర్ పడిందంటే ఇది ఎంత కంటెంట్ ఓరియంటెడ్ ఫిల్మ్, ఎంత సాలిడ్ స్ట్రాంగ్ స్క్రిప్ట్ ఉంది అన్నది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ ఊహాగానాలు, ఇది అదై ఉండొచ్చా, అది ఇదై ఉండొచ్చా, ఇలాంటి డిస్కషన్స్ అన్నీ ఉండవు. అండ్ జనరల్గా ఎక్సైట్మెంట్ పెరుగుతుంది. అండ్ ఇన్ని రోజులు ముందు చేయడం వల్ల ఏంటంటే డెఫినెట్గా ఆ టాపిక్ రోజు రోజుకి మల్టిప్లై అవుతుంది కాబట్టి it will add to the film's buzz అని అనిపించింది.
అదే మరి
అండ్ మాకున్న స్ట్రాంగ్ కంటెంట్ మీద నమ్మకం, and everything is very just content అంటే చాలా థియేట్రికల్ కంటెంట్ అది. అంటే it's just not చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బ్యూటిఫుల్గా రాశారనో రైటింగ్ అనో ఇంకోటనో కాదు, అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఒక గ్రేట్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కోసం తీసిన సినిమా. సో మీరు మీకు ఆ ఐడియా వచ్చేసిందంటే ఆ ఎక్సైట్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుందని we thought trailer is the right way.
అదే ఒక 9 నెలల పాప మీద కత్తి పెట్టినప్పుడే దాని తర్వాత మీరు ఎంత వైలెన్స్ చేసినా జనాలు చాలా ఇంకా నరకాలరా చంపాలరా అనే ఇది ఉంటుంది.
జస్టిఫైడ్ అంటారు అంతే. యా, మీరు అలాంటిది ఏదైనా మీ కళ్ళ ముందు విజువల్ జరిగితే మీరే నరికేస్తారు నాకు తెలుసు మూర్తి గారు. Yeah, so I think it is an emotion. మనకు వైలెన్స్ అన్నది ఎమోషన్ స్ట్రాంగ్ ఉన్నప్పుడు వైలెన్స్ చాలా చాలా బాగా పండుతుంది అంటానికి మన గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ రాజమౌళి గారు ఉన్నారు. Now because we across India now we look up to him. Reason is not because ఆయన యాక్షన్ ఎపిసోడ్ చాలా బాగా తీస్తారని కాదు, దానికి కావాల్సిన బలం, దానికి కావాల్సిన ఒక ఎమోషనల్ సాలిడ్గా పడుతుంది కాబట్టి. So I think I always believe in that, Sailesh also believes in that. So ఈ సినిమాలో మీకు ప్రతి ఒక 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 ఏమంటారు, ఒక చిన్న పూనకం వస్తుంది ఆ వైలెన్స్ చూస్తున్నప్పుడు. అది రావటానికి కారణం మీరు చూస్తున్న విజువల్లో మీరు చూస్తున్న వైలెన్స్ కాదు, అక్కడున్న సిచ్యువేషను, దాని వెనుకున్న ఒక emotion. So that is how violence should be, I feel.
మీ సినిమాల్లో ఎన్ని ఉన్నా ఎలా ఉన్నా జెర్సీ మూమెంట్ అనేది మెమరబుల్ మూమెంట్, ఆ ట్రైన్ సీన్. సో దాన్ని మరోసారి అలాంటి సీన్ని మీ ఫ్యాన్స్ కావచ్చు, సినిమా ఫ్యాన్స్ కావచ్చు అందించాలన్న ప్రయత్నమా? ఇందులో ట్రైలర్లో ఒకటి రెండు షాట్లు పడ్డాయి.
ఎలాంటిదండి? ఓ అరిచేదా? ఓ మీరు భలే కనెక్ట్ అయ్యారు సార్. అసలు మాకు అసలు థాట్ కూడా రాలేదు ఇప్పుడు దాకా. బట్ నో, కాదు సార్, అది వేరే ప్రపంచం, ఇది వేరే ప్రపంచం.
లాస్ట్ క్వశ్చన్, ఇప్పుడు నాని 100 కోట్ల మార్కెట్ దాటేసిన హీరో, 100 కోట్ల కలెక్షన్ దాటేసిన హీరో. సో ఇప్పుడు టైర్ 1లో చేరిపోయినట్టేనా?
టైరా అది ఎక్కడ ఉంటుంది సార్, అది ఎలా ఉంటుంది నాకు తెలియదు. But I never understood this question Murthy garu. Genuinely I'm saying it's not about I will no, అది నో, అది మీడియా క్రియేటెడ్ సార్.
క్యాజువల్ చెప్పుకోవడం అలవాటు కదా.
మీరు it is అదేమి మనకి డిక్షనరీలో ఉన్న వర్డ్ కాదండి అది. It just మనం క్రియేట్ చేసుకున్నది. ఇంకా దాన్ని బట్టి మీరు రకరకాల వాటిలో పెడితే దాని గురించి ఇంకా I never thought about it like that అండి. Sometimes it feels weird. నన్నే కాదు అసలు ఎవరినైనా సరే, మీ ఫేవరెట్ యాక్టర్ అంటే ఎవరో చెప్పండి, మీరు ఎవరి సినిమాకి వెళ్ళాలని ఉందో చెప్పండి, ఎవరి సినిమాలు ఎలా ఆడుతున్నాయో చెప్పండి, ఎవరి సినిమాలు తగ్గట్టుగా వాళ్ళ బడ్జెట్స్ కానీ సెటప్ కానీ అన్నీ యాక్టర్స్ అందరూ చేసుకోవాలి. ఈ ఛాంబర్స్ ఛాంబర్స్గా నా ట్రైన్ లాగా బోగిల్ బోగిల్గా సపరేట్ చేసి ఎందుకు కూర్చోబెడుతున్నారో తెలియదు కానీ, but I never believe it doesn't actually. It's a very అనొచ్చలేదు తెలియదు, అసలు చాలా స్టూపిడ్ కాన్సెప్ట్ అండి అది. అది ఎందుకు ఎవరు స్టార్ట్ చేస్తారో తెలియదు, బట్ దాన్ని మనం అందరం పెంచి పోషిస్తున్నాం. ఆపేయాలి. ఆపితే సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, సినిమా ఇండస్ట్రీ బాగుంటే మీరు బాగుంటారు, నేను బాగుంటాను, అందరం బాగుంటాం.
Nani
Nani గారు,
Nani గారు.
Nani.
Nani గారు, నాని గారు, హాయ్ అండి.
సార్ అండ్
పెద్ద సాహసమే చేశారు మళ్ళా, ఎందుకంటే ఒక సెక్షన్నే అంటే కిడ్స్ని, ఫెయింట్ హార్టెడ్ని అసలు రావద్దని డైరెక్ట్గా మీరే చెప్పేస్తున్నారు. అండ్ నేను అడిగే క్వశ్చన్ not for comparison ఇంకోటో ఇంకోటో కాదు, ఒక ఆడియన్స్కి ఒక రైట్ ఎక్స్పెక్టేషన్ సెట్ చేయడానికి. ఆబ్వియస్లీ వైలెన్స్ అనేది జస్టిఫైడ్ వైలెన్స్, అన్జస్టిఫైడ్ వైలెన్స్ మేము సినిమా చూసాక తెలుసుకుంటాం. వైలెన్స్ అనేది ఎక్కువే ఉంది. ఒక మీటర్ సెట్ చేయాలంటే, ఆడియన్స్కి ఒక ఎక్స్పెక్టేషన్ సెట్ చేయాలంటే ఇప్పుడు యానిమల్ కానీ, కిల్ కానీ, మార్కో కానీ ఏ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు violence?
Nothing to do with అండి.
ఆ కంపారిజన్ కాదండి, the kind ఆఫ్, అసలు కంపారిజనే కాదు, but the kind of bloodshed we saw.
అంటే ఏ సినిమాకి ఆ సినిమా అంటే నేను లేదు. ఆ మూడులాగా ఆ మూడు సినిమాలు I think మూడు డిఫరెంట్, చాలా ఈ సినిమాకి చాలా దూరంగా ఉండే సినిమాలు. అంటే వాటి గ్రామరే వేరు, దీని గ్రామర్ వేరు. సో నేను ఆ స్కేల్ని ఈ స్కేల్ని పక్క పక్కన పెట్టి చెప్పలేను.
లేదంటే నేను స్పిల్ అయిన బ్లడ్ ఎన్ని లీటర్లు స్పిల్ చేశారనే దాని మీద అడుగుతున్నా.
అది అలాంటి లెక్కలో చెప్తారు, అలా ఏం లేదు కానీ but it is a very మీకు ట్రైలర్లో చూసినప్పుడైనా మీకు వైలెన్స్ అని అనిపించవచ్చు, కానీ మీరు సినిమా చూస్తున్నప్పుడు వైలెన్స్ ఏంటి ఇంత ఉంది అసలు మీకు ఆ థాటే రాదు. మీకు మీరు జస్ట్ కథతో ఫాలో అవుతారు, మీరు ఆ నరేటివ్తో ఫాలో అవుతారు, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చూస్తారు. సో అప్పుడు మీరు ఇలా సపరేట్గా వైలెన్స్ అని సపరేట్ చేసి చూడరు. అది మేబీ ట్రైలర్ కాబట్టి మీరు, లేదంటే మీకు పాత ఇంతకుముందు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కాబట్టి మేబీ ఇమీడియట్గా మీకు అన్ని మైండ్లో ఫ్లాష్ అయి ఉండొచ్చు. బట్ ఒక్కసారి థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఆ hit 3 ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోతారు, ఆ కథనే ఫాలో అవుతారు, నెక్స్ట్ ఏంటి అన్న ఒక క్యూరియాసిటీతోనే సినిమా అంతా చూస్తారు.
All the best.
Thank you.
Nani, Nani here.
Nani గారు, Basically మీరు మార్నింగ్ వైజాగ్లో మాట్లాడుతూ అన్నారు కదా, ఎవరైతే యాక్షన్ మూవీస్ నా నుంచి కోరుకుంటున్నారో వాళ్ళు థియేటర్కి రావచ్చు, మిగతా వాళ్ళు కొంచెం దూరం ఉండండి అని. సో మీకు ముఖ్యంగా పిల్లలు, లేడీస్ ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వాళ్ళు రాకపోతే కలెక్షన్స్ మీద ఎఫెక్ట్ పడదంటారు?
అందరి కోసం అన్ని సినిమాలు అందరి కోసం చేయడం మొదలెట్టాను అనుకోండి, అప్పుడు అసలైన కలెక్షన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. So I think we should do what we genuinely believe in, and it's definitely పర్టికులర్గా ఇలాంటి వైలెన్స్, కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉన్న సినిమా, క్రైమ్ థ్రిల్లర్ ఆబ్వియస్లీ అది జానర్, అది మనకి తెలిసినప్పుడు, అది పిల్లలకి కాదని తెలిసినప్పుడు మనమే <clears throat> ఇప్పుడు వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇవ్వబోతున్నారు కాబట్టి నేను పిల్లలు వద్దని చెప్పడం కాదు, అది నా బాధ్యత, నేను చెప్పాలి. నేను తీసుకెళ్ళను కదా నా కొడుకుని. So it is a very important responsibility. And నాకు it's not about every film. So ఇప్పుడు మీరు అన్నట్టే ఇప్పుడు ఎక్కడైతే ఒక సెక్షన్ ఎక్కడైతే తగ్గుతారో ఇంకొక సెక్షన్ పెరుగుతారు. సో అది ఇంకా డబల్ కూడా అవ్వచ్చు. We'll very soon no, ఇంకా జస్ట్ 15 రోజులే ఉంది కాబట్టి మనకు తెలుస్తుంది.
అయితే బేసికలీ నాని నుంచి ఒక మంచి లవ్ కావచ్చు, ఎమోషనల్ మూవీస్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ ఇంత వైలెన్స్, దాంతోపాటు ది ప్యారడైజ్లో కూడా బూతులు, నాని ఎటుపోతున్నాడు అనే క్వశ్చన్ ఒకటి రైస్ అవుతుంది. దానికి ఏం చెప్తారు?
అవ్వదండి, మీకయింది అది అంతే.
లేదు లేదు, చాలామంది మీ ఫ్యాన్స్ అన్నమాట.
నేను ఒక నిమిషం, నేను 10 సంవత్సరాల నుంచి వింటున్నానండి ఇది. ఇప్పుడు దసరా చేసినప్పుడు కానీ, ఇంకోటి దసరాలో ఎక్స్ట్రీమ్ వైలెన్స్ ఉంటుంది, లాస్ట్లో తలలు తెగిపోతాయి అదన్నా. And it's a blockbuster. And సరిపోదాలో చాలా సాలిడ్ వైలెన్స్ ఉంది, వీలో ఉంది ఇంతకుముందు వైలెన్స్
అంటే వాటన్నిటికంటే మించి ఉంది ఇది.
అంతే. మరి ఎదగాలి కదండి మనిషి, అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలిగా. So also it's not about that basically. మీరు అన్నట్టు ఇందాక నాని సినిమా అంటే ఇది ఎక్స్పెక్ట్ చేస్తారన్నారు. నాని సినిమా అంటే మీరు యాక్చువల్లీ నా లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి చూస్తే నాకు తెలిసి నేను ఆడియన్స్కి అయితే I feel like stay connected. Nani ఇంత లాస్ట్ సినిమా లాగానో, నాని ఇంత ముందు చేసిన సినిమాలా కాకుండా కొత్త చేస్తాడని చూస్తానని నేను అనుకుంటున్నాను. అండ్ నా ఆడియన్స్ నాకు తెలుసు అని నేను నమ్మితే కనుక, అండ్ I think exactly అదే చేస్తున్నాను. So I think they will be very happy.
So Nani, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Sailesh గారు.
Nani, ఇందులో ఒక పర్టికులర్ సీన్లోని ఆ విస్కీ తాగి ఆ ష్రగ్ చేసే కనబడుతుంది కదా, either whisky or something.
విస్కీని ఎవరు చెప్పారు మీకు? కలర్ పెట్టా?
So ఆ ష్రగ్ చేసే ఎమోషన్ ఉంటుంది కదా, అండ్ I mean అది ఎవరి ఇది అంటే లైక్ ఆ టైప్లో చేయాలి అని.
మా ఎంటైర్ క్లైమాక్స్ పోర్షన్ కి స్టంట్ లీ విటేకర్ అని, ఆయన బాహుబలి చేశారు, విశ్వరూపం చేశారు, చాలా అండ్ చాలా హాలీవుడ్ ఫిల్మ్స్ చేశారు ఆయన. ఆయన్ని ఒక 2.5 నెలలు ఇక్కడ మేము కూర్చోబెట్టి తీసుకొచ్చేసి ఆయనతో మొత్తం స్టోరీ బోర్డింగ్లు, ప్లాన్లు, ప్రతిరోజు సాయంత్రం కూడా నేను, శైలేష్, ఎప్పుడు శైలేష్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళిద్దరూ కాపురం చేశారు. సో అవన్నీ కాన్స్టెంట్గా వాళ్ళ డిస్కషన్లో, వాళ్ళ ప్రాసెస్లో ఆల్మోస్ట్ అంటే ఎంత ప్రొఫెషనల్ అంటే లీ అన్నవాడు, మీరు ఇప్పుడు చూస్తున్న యాక్షన్ అంతా మేము షూట్ చేయకముందే ఆ యాక్షన్ అంతా మాకు చాలా ప్రాపర్గా ఎడిట్తో, చిన్న ఒక రఫ్ సీజీతో, తన అసిస్టెంట్స్తో every small detail was meticulously planned. And ఇలాంటి యాక్చువల్లీ మీరు సినిమా చూసినప్పుడు అలాంటి యాక్షన్ ఎపిసోడ్ ఇది ఎంతకాలం తీసుంటారా బాబా అని అనిపిస్తుంది. But because of Lee and because of వీళ్ళందరికీ ఉన్న సాను సార్ కానీ, శైలేష్ కానీ, లీ కానీ, ముగ్గురు బ్రహ్మాండమైన ఒక టీముగా తయారయ్యారు. సో వాళ్ళు ముగ్గురు క్రాక్ చేసిన ఒక ఇలాంటివి చాలా ఉన్నాయి పర్టికులర్ that ఎపిసోడ్లో. అందులో ఒకటి ట్రైలర్కి వాడాం బేసిక్గా.
అంటే is it like universe, like అంటే హిట్ యూనివర్స్ లాగా ముందు ఉన్న రెండు పార్ట్స్లోని కాస్ట్ అండ్ ఇది కూడా ఉంటుందా లేకపోతే?
చాలా క్యారెక్టర్స్ ఇందులో కూడా ఉంటాయండి. బట్ దీని grammar I feel is very different from 1 and 2. అది మీకు అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. I think trailer would have established that fact.
అని భయ్య, ఇంత వైలెన్స్ సినిమాలో చాగంటి గారిని ఎందుకు లాగాలనిపించింది?
ఆయన లాగేమని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు వాడారు?
ఆ? ఆ?
ఎందుకు వాడారు?
అంతకంటే నో, దాంట్లో కథలో చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. ఇది జస్ట్ మీరు ట్రైలర్లో చూసింది, ట్రైలర్ కోసం మీకు నరేటివ్ కోసం వాడిన టూల్ కాదు అది. కథలో ఒక చాలా ఇంపార్టెంట్ కనెక్షన్ ఉంది. అండ్ ఆయన్ని కలిసి అది ఆయన చాగంటి గారు ఎప్పుడో చెప్పిన మ్యాటర్ కాదు, ఆయన సినిమా కోసం చెప్పిన మ్యాటర్ అది. అండ్ ఆయన శైలేష్ కలిసి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సినిమా ఐడియా ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయనకు నచ్చి ఆయన చేశారు. అండ్ ఆయనది దానికి ఆ మ్యాటర్కి ఇంకొంచెం లోతైన అర్థం మీకు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది.